namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. పొదిలిలోకాంగ్రెస్పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన మార్కాపురం ఎమ్మెల్యే కాంగ్రెస్ అభ్యర్థి సయ్యద్ జావేద్ అన్వర్. వివరాలకు వెళ్తే మార్కాపురం శాసనసభ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సయ్యద్ జావేద్ అన్వర్ పొదిలిలోని ఒంగోలు కర్నూలు రోడ్లో ఉన్న లక్ష్మీ శ్రీనివాస హాస్పిటల్ ఎదురుగా నూతన కాంగ్రెస్ కార్య పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించి విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో C P I Ratnam, C P M Ramesh, Congress party నాయకులు నసిరుద్దీన్, కొట్టు వరప్రసాద్, ధర్నా సుబ్బారావు, బాబావలి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొదిలి పట్టణంలో మీ ప్రచారాన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో ఇక్కడ పార్టీ ఆఫీసును కూడా ఓపెన్ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. నా పేరు సయ్యద్ జావేద్ అన్వర్. నేను మార్కాపురం వాసిని. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి నేను న్యాయవాద వృత్తిలో ఉన్నాను. అందరికీ సు సుపరిచితుడిని. కాంగ్రెస్ పార్టీ వారు నాకు అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు, నేను ఎంపిక చేసి చివరి స్థా చివరి దశలో నాకు బీఫార్మ్ ఇచ్చారు. ఆ తర్వాత నేను నామినేషన్ వేశాను. నా నామినేషన్ కూడా యాక్సెప్ట్ అయింది. ఆ తర్వాత ప్రచారంలో భాగంగా ఈరోజు పొదిలిపట్నానికి వచ్చాను. ఈరోజు నాతో మనతో పాటు ఈరోజు వాస్తవంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న పరిస్థితులను మనము ఒకసారి అవగాహన చేసుకుంటే, దేశంలో నరేంద్ర మోడీ భారతదేశాన్ని గత పద్నాలుగు పద పది సంవత్సరాల నుండి రెండు వేల పద్నాలుగు నుండి అధికారంలోకి వచ్చినప్పటి నుండి దేశాన్ని కులాలు మతాలుగా విభజించి కార్పొరేట్ రంగానికి అత్యధికంగా లాభం చేకూరే విధంగా సామాన్య ప్రజలను సామాన్యుడికి నడ్డి విరిచే విధంగా తన పాలన చేస్తున్నాడు. అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎవరో కాదు, కాంగ్రెస్ పార్టీ యొక్క మహానేత, దిగవంత నేత, దిగవంత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు. ఆయనకు అంతకుముందు ఆయనకు అంతకుముందు ఎలాంటి క్యా ఇది లేదు, సొంత పార్టీ క్యాడర్ లేదు. తర్వాత ఆయన చేసిన ఘనకార్యాలు ఏమీ లేవు. కేవలం ఒక ఎంపీగా మాత్రమే ఉన్నాడు, అది కూడా కాంగ్రెస్ పార్టీలో.
ఆ తర్వాత తండ్రి వారి తండ్రి చనిపోయిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లి కాంగ్రెస్ పార్టీ క్యాడర్నంతా ఆ వైపుకు తిప్పుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కూడా కొంతమంది ఆయన వైపు వెళ్ళడానికి గల కారణము ఆయన రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్యమంత్రి కాబట్టి ఆయన వైపు వెళ్ళారు.